Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే అదిరిపోయే గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. వీరందరికీ రెండో సిలిండర్ను ఇవ్వనున్నారు. అలాగే ఎప్పటి నుంచి రెండో విడత సిలిండర్ తీసుకోవాలి, ఎప్పుడు మనకి రెండో సిలిండర్ సంబంధించి ఖాతాలో డబ్బులు జమ చేయనున్నారు, ఇలా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు ముందు వీడియోని లైక్ చేసేయండి. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని కానీ వచ్చినట్లయితే మూడు నాలుగు వీడియోలు చూసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మాత్రమే అర్థమవుతుంది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మనకి కూటమి ప్రభుత్వం బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ సూపర్ సిక్స్ స్కీమ్స్లో భాగంగా మనకి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. దీపం టూ పాయింట్ జీరో పథకం కింద గత ఏడాది నవంబర్లో ఈ పథకాన్ని ప్రారంభించారు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్ చొప్పున ఉచిత సిలిండర్లు అయితే మనకి ఏపీ ప్రభుత్వం లబ్ధిదారులకు అందజేయనుంది. ఇక ఈ గ్యాస్ సబ్సిడీకి సంబంధించి ఎనిమిది వందల యాభై రూపాయలు మీ ఖాతాలో జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక మీరు మీ ఇంట్లో హెచ్పి, భారత్, ఇండియన్ ఏ గ్యాస్ సిలిండర్ వాడుతున్నా ఈ గ్యాస్ సబ్సిడీ ఖాతాలో అయితే ఈ గ్యాస్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులు ఖాతాలో అయితే జమ చేస్తారు. ఇక దీపం టూ కింద గ్యాస్ సిలిండర్ల లబ్ధిదారులకు కొంతమందికి అందడం లేదని చెప్పి చాలా మంది అయితే వాపోతున్నారు. దీనికి సాంకేతిక కారణాలే కారణం అని చెప్పి చాలా మంది అయితే చెప్తున్నారు. అలాగే మనకి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ సబ్సిడీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకి అసెంబ్లీలో బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో వీటికి రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల మేర కేటాయించారు. ఇక చాలా మందికి ఎప్పుడు ఈ రెండో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవాలని చెప్పి కింద కామెంట్ సెక్షన్ అడుగుతున్నారు. ఇక మార్చి ముప్పై ఒకటో తేదీన మనకి మొదటి గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఇక మార్చి ముప్పై ఒకటో తేదీలోపు మనకి గ్యాస్ సిలిండర్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక ఈ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవడానికి చాలామంది ఏంటంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలని అడుగుతున్నారు. ఇక Aadhaar card, gas connection book, ration card ఉంటే మీరు దగ్గరలోని గ్యాస్ ఏజెన్సీ లేదా డీలర్ వద్దకు వెళ్ళి ఈ సబ్సిడీ గ్యాస్ సిలిండర్కి సంబంధించి స్కీమ్కు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎవరైతే ఈకేవైసీ చేసుకొని ఉంటారో వారికి మాత్రమే బ్యాంక్ అకౌంట్కు నేరుగా ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు ఖాతాలో జమ అవుతున్నాయి. ఇక పల్లెటూర్లలో అయితే నలభై ఎనిమిది గంటలు, పట్టణాల్లో అయితే ఇరవై నాలుగు గంటల్లో ఈ డబ్బులు ఖాతాలో జమ అవుతున్నాయి. కాబట్టి మీరు సిలిండర్ కావాలనుకుంటే వెంటనే గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు మీకు డెలివరీ అందించినప్పుడు గ్యాస్ బాయ్కి డబ్బులు అయితే చెల్లించాలి. తర్వాత మీ ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. ఇక ఆన్లైన్లో కూడా గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటే ముందుగా మీరు ఆన్లైన్లో పేమెంట్ చేశాక రెండు రోజుల తర్వాత మీ ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఈ విధంగా మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి ఖాతాలో అయితే డబ్బులు జమ అవుతున్నాయి. ఇక మొదటి గ్యాస్ సిలిండర్ మనకి మార్చి ముప్పై ఒకటో తేదీలోపు, రెండో గ్యాస్ సిలిండర్ జూలై ముప్పై ఒకటో తేదీలోపు, మూడో గ్యాస్ సిలిండర్ నవంబర్ ముప్పై తేదీలోపు అయితే ఈ దీపం టూ పాయింట్ జీరో కింద గ్యాస్ కనెక్షన్ లబ్ధిదారులు అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. వరకు డెబ్బై శాతం మంది సిలిండర్ డబ్బులు మాత్రమే రాయితీ కింద లబ్ధిదారుల ఖాతాలో అయితే జమ అయ్యాయి. ఇక ఒక నెల మాత్రమే ఉంది కనుక లబ్ధిదారులు అయితే ఆందోళన చెందుతున్నారు. అయితే లబ్ధిదారులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం సూచిస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఈ గ్యాస్ సిలిండర్ సంబంధించి మీ ఖాతాలో ఎంత డబ్బులు సబ్సిడీ కింద జమ అయ్యాయో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి.